హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు ఎల్కేస్ అండి. ఈరోజు మనం టాప్ అండ్ టాప్ క్వాలిటీ ఆవుల మార్కెట్కి వచ్చినాం. సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు ఎల్కేస్ అండి. ఈరోజు మనం the biggest market in Andhra Pradesh Punganur మార్కెట్కి వచ్చినామట. సో ఈ మార్కెట్లో ఆవులు అయితే మామూలుగా లేవండి. చూస్తే మీరు ఒక్కొక్క ఆవు చాలా అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఈ వీడియోలో. సో మనం ఈ వీడియోలో ఒక పది ఆవులు టాప్ అండ్ టాప్ క్వాలిటీలో ఉన్న పది ఆవులు, హెచ్ఎఫ్ కానీ హోలిస్ట్ కానీ జెర్సీ కానీ టాప్ క్వాలిటీలో ఉన్న ఆవులు, దాంట్లో ప్రైజు అన్ని కనుక్కొని డీటెయిల్డ్గా ఒక పది ఆవులకు సంబంధించిన ఒక వీడియో, అంటే లెంత్ ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా మినిమం ఒక పది పదిహేను నిమిషాల లోపల అయితే వీడియో చేద్దాం. సో ఈ వీడియోలో ఇంట్రెస్ట్గా ఉండబోతుంది, మీరు చూస్తూ ఉండాల్సిందే. దాంట్లో ధరలు ఎట్లా ఉన్నాయి, పాలు ఎన్ని, పూటకు మినిమం పది పన్నెండు లీటర్లు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయి అనమాట. సో ఏమి రేట్లు పోతున్నాయి, పది లీటర్లు ఇచ్చావు అంటే రోజుకి ఇరవై లీటర్లు కూడా ఇస్తుంది అనమాట. సో ఏమి రేట్లు పోతున్నాయి ఏమని డీటెయిల్డ్గా క్లియర్ కట్గా వాళ్ళతో మనం కనుక్కొని మీకైతే ఇన్ఫర్మేషన్ పక్కా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను అనమాట. మీరు చేయాల్సిన పనులు ఏమీ లేదు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ బటన్ ఒకటి నొక్కి పెట్టుకోండి చాలు, మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అంతా డీటెయిల్డ్గా ఇస్తాను అనమాట. సో చూస్తే మార్కెట్ అయితే మామూలుగా లేదు, చాలా అయితే చాలా ఆవులు అయితే వచ్చేసినాయి, చాలా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. అన్నీ కూడా హెచ్ఎఫ్ హోలిస్టర్ బిగ్ సైజ్ ఆవులు, మామూలు సైజులు కాదు ఇవి. చూస్తే అంత భారీ సైజుల్లో అయితే వచ్చినాయి అనమాట. ఒకసారి అన్నీ కూడా నీట్గా చూపిస్తాను, దాని తర్వాత రేట్లు కూడా అడుగుదాం. సో చూస్తే అదంతా కూడా మార్కెట్ అయితే మనం అయితే లాస్ట్కి అయితే వచ్చినాం. అడ్రస్ వచ్చేసరికి పుంగనూరు, చిత్తూరు డిస్టిక్ అండి. లాస్ట్ వీడియోలో అడ్రస్ చెప్పాను లేదో, సో మీకు చెప్పకపోయినా కూడా కింద టైటిల్లో డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను అనమాట. సో పుంగనూరు చిత్తూరు డిస్టిక్ చూడండి, ఆవులు ఏ సైజులో ఉన్నాయి, ఏ రేట్లో అయితే ఉన్నాయి, భారీగా అయితే ఉన్నాయి అనమాట. సో ఇక్కడ నుంచి అయితే మనం ధరలు అయితే కనుక్కుందాం. సో ఏం చెప్తారు ఏమనేసి వాళ్ళ మాటలోనే మనం కనుక్కొని నీట్గా అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట ఇప్పుడు. సో ఇక్కడైతే మూడు ఆవులు అయితే ఉన్నాయి, భారీ సైజ్ ఆవులు. దీనిలో కనుక్కుందాం, ఒకసారి మాట్లాడదాం మనతో ఏం చెప్తారో ఏమనేసి. ఇక్కడైతే బిగ్ సైజులో ఒక ఆవు అయితే ఉండదన్నమాట. మన మార్కెట్లో అన్ని పెద్ద సైజ్ ఆవులు అయితే చూపిద్దాం. సో ఏం రేట్లు పోతాయి ఏమి కనుక్కుందాం. అన్నా, ఇది ఏమి జాతికి వస్తుంది ఇది?
ఇది హెచ్ఆఫ్.
హెచ్ఎఫ్. హెచ్ఎఫ్కు ఓలిస్ట్ అంటే ఎట్లా ఉంటుంది? అది దా బ్లాక్ వస్తుంది, దానికి దీనికి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది.
పోలీస్ అంటే ఇంకా బ్లాక్ వస్తుంది.
ఏది బెస్ట్, ఏది మంచిది అంటారు? హెచ్ఎఫ్ మేలు అంటారా హెచ్ఎఫ్ ఓలిస్ట్ కంటే?
హెచ్ఆఫ్ మేలే కదా, హెచ్ఆఫ్ నెక్స్ట్ పోలీస్
హెచ్ఎఫ్ తర్వాత ఓలిస్ట్ అంటావు. సో అయితే భారీ సైజ్ ఆవు అయితే పట్టుకొచ్చారు, అమ్మడానికే కదనా?
అమ్మే.
ఇది ఎన్నో ఈత అవునా?
ఇది రెండో ఇది
రెండో ఈత. ఒక ఈత అయింది, రెండో ఈత. ఫ్రెండ్స్ చూస్తే ఈ బిగ్ సైజ్ ఆవు వచ్చి రెండో ఈతగా చెప్తానండి. ఒక ఈత అయిందనమాట, ఇప్పుడు రెండో ఈతగా చెప్తాను. ఎన్ని పాలు ఎన్ని ఉన్నాయి?
పదహైదు పదహైదు వచ్చింది పూటకు పదహైదు.
పదహైదు లీటర్లు పూటకి, పూట పదహైదు లీటర్లు. ఫ్రెండ్స్ చూస్తే పదహైదు లీటర్గా చెప్తానండి చెప్పడం, పూటకు పదహైదు లీటర్గా చెప్తాను. అప్పుడు రోజుకి ముప్పై లీటర్లనా ఆ రేంజ్లో ఉంటా ఉండబోద్దా? అంటే మేపు కూడా దానికి ఫీడింగు ఆ విధంగానే ఉండాల, దానా ఫీడు అట్లా పెడితేనే ఆ పాలు కూడా వస్తాయి.
మేపు అట్లా ఉండాలి, దానా అట్లా పెడితేనే ఇస్తుంది.
ఏదో తీసుకున్నాము ఏమి గిడ్డ వేస్తే వచ్చేస్తాయంటే రాదు.
చెంప చెట్టు ఏరు గట్టి పిండి ఉంటే ఆడ పిండి దానా పెట్టే కదా.
అదే కదా. సో అదే అనమాట. దీని పదహైదు లీటర్లుగా చెప్తానండి, పూటకు పదహైదు లీటర్లుగా చెప్తున్నాడు ఈ ఆవు వచ్చేసరికి. సో రోజుకి అప్పుడు ముప్పై లీటర్లుగా చెప్తున్నాడు చెప్పడం. ఆ పాలు అయితే చెప్తున్నాడు. కాస్త ఇటు అటు కూడా తగ్గి కూడా తగ్గిన కూడా తగ్గచ్చు అనమాట. రెండు అయితే చెప్తారు. ప్రైస్ ఏం చెప్పారన్న?
One twenty five.
లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తాను. మీరు చెప్పడం బేరం తగ్గించి ఏమన్నా తగ్గింపు ఉందా? ఎంతకి ఇస్తారు?
కొంచెం తగ్గించి ఇస్తాం,
తగ్గి తగ్గించడం అంటే ఎంత తగ్గిస్తారు?
పది దాకా తగ్గిస్తాం.
పదివేలు అయితే తగ్గిస్తారు ఫ్రెండ్స్. అదే ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తానండి ఈ ఆవుని చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో పదివేల రూపాయలు అయితే తగ్గింపు ఉంటుంది అని చెప్తాను అనమాట అన్న. ఒకసారి ఆవునైతే మళ్ళీ ఒకసారి నీట్గా చూద్దాం. లక్ష ఇరవై ఐదు one lakh twenty five thousand అయితే చెప్తాను అనమాట. సో పొదుగంతా కూడా నీట్గా చూపిస్తాను. సో దీనికి సంబంధించిన ఆవు అనమాట ఇది. మన చెప్పిన ఈ వీడియో సంబంధించిన లక్ష ఇరవై ఐదు రూపాయలు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అనమాట. ఇప్పుడు చూపించిన ఆవుల్లో టాప్లో కాస్ట్లో ఇదైతే లక్ష ఇరవై ఐదు వేలు ఉంది. ఇంకా కూడా కాస్ట్లీ ఆవులు అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా మనం చూద్దాము. సో ఇది చెప్పడం వచ్చి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్పారనమాట. మీ అడ్రస్ అన్న పుంగనూరే కదా?
Punganuru N S
ఇంతకుముందు వీడియోలో మిమ్మల్ని తీశాను ఒకసారి. పుంగనూరే, మామూలుగా వ్యాపారస్తులే మీరు. మీ పేరన్నా?
C Haribabu.
Okay, thank you అన్న, మీ ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినందుకు thank you. So అదే అనమాట. దాని తర్వాత వచ్చి ఆవులు అయితే ఉన్నాయి, అవి అయితే మనకైతే ధరలు చెప్పలేదు. సో దాని తర్వాత మనకు పెద్ద సైజులో ఆవులు ఏమన్నా ఉంటే దాంట్లో సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసుకుందాం. సో దాని తర్వాత వచ్చి ఇది చూద్దాం. అన్నా ఇది అమ్మడానికేనా? ఓలిస్ట్రా హెచ్ఎఫా? ఓలిస్టర్. ఫ్రెండ్స్ చూసి ఇది ఓలిస్టర్ ఆవుగా చెప్తానండి. ఇదైతే సైజు కూడా పెద్ద సైజుగా ఉంది. ఇది కూడా దీని ప్రైజు, పాలు, ధర ఏం చెప్తారో కనుక్కుందాం. ఎన్నో అవుతావనా? ఎన్నో అవుతావు? మూడో ఈత. రెండు ఈతలు అయింది, మూడో ఈత. పాలు ఎన్ని చెప్పారన్నా? పన్నెండు లీటర్లు. పూటకా రోజుకా? పూటకే. ఇప్పుడు దూడ ఉందా? ఇప్పుడు ఏమైనా పాలు ఉన్నాయా? ఇప్పుడు సూలా? సూలు. ఫ్రెండ్స్ చూస్తే ఇప్పుడు పూటకు పన్నెండు లీటర్లుగా చెప్తానండి ఓలిస్టవ్. పూటకు పన్నెండు లీటర్లు, అప్పుడు రోజుకి ఇరవై నాలుగు లీటర్గా చెప్పడం అయితే ఉందన్నమాట. సో ఒకసారి ఆవు అయితే నీట్గా చూస్తాను, పొదుగు కూడా అయితే నీట్గా చూపిస్తాను. సో దానికి సంబంధించి మీకు అయితే డీటెయిల్ అనేది తెలుస్తుంది అనమాట, ఎంతవరకు ఇస్తుంది అనేసి ఇన్ఫర్మేషన్. ఏం రేట్ ఏం చెప్తాను అన్న? అరవై డెబ్బై వేలు చెప్పారు చెప్పడం, తగ్గింపు అనేది ఉంటుంది. ఫ్రెండ్స్ చూస్తే సెవెంటీ థౌజండ్ అయితే చెప్తానండి దీన్ని చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. డెబ్బై వేల రూపాయలు అయితే చెప్తాను దీన్ని చెప్పడం. ఇది రెండో ఎత్తుగా చెప్పారండి మనకి. కాస్త ఒక దగ్గరలో ఈంతుంది అని చెప్తాను అనమాట. ఏమన్నా పల్లె ఉన్నదా? పల్లె ఏమన్నా? నేతగడ. ఓకే ఓకే, పల్లె ఆరు బళ్ళు అయిన తర్వాత నేతగడ వస్తుంది. సో అదే అనమాట, ఆరు బళ్ళు అయిన తర్వాత నేగడ అయితే ఉంటుంది అనమాట. పన్నెండు పన్నెండు లీటర్లు అయితే చెప్తాను అనమాట చెప్పడం. సో సెవెంటీ థౌజండ్ ఎనిమిది ఆరు రూపాయలు అయితే చెప్తాను అనమాట. డెబ్బై వేల రూపాయలు అయితే చెప్పాను అనమాట ఈ ఆవుకు సంబంధించిన డీటెయిల్ అది. సో దాని తర్వాత వచ్చి ఒక ఇంకో దాని తర్వాత దాని పక్కన ఒక పెద్ద సైజు ఆవు అయితే ఉంది. అది హెచ్ఎఫ్కి వస్తుందా జెర్సీకి వస్తుందా అని చూద్దాం. ఒకసారి ఆవులు అయితే చూడండి, ఒకసారి నీట్గా చూపిస్తాను.
ఈ ఆవు కూడా పెద్ద సైజు ఆవు ఉన్నట్టుంది. సో ఏం చెప్తారు, ఏమి జెర్సీనా హెచ్ఎఫ్
ఏ ఇప్పుడు అమ్మేయండి కదా.
అన్నా? ఇది ఏమి జాతి అన్నా? ఇది ఓలిస్టర్. ఇది కూడా అంటే ఓలిస్టర్ అంటే చాలా వరకు కొమ్ములు రావు. ఇది ఎట్లా మీకు మాకు కొమ్ము వస్తాయా అంటే నాకు తెలియక అడుగుతాడలే.
వస్తుంది వస్తుంది.
అంటే నేను నేను అనుకోవడం ఏమంటే ఓలిస్టర్ అంటే కొమ్ములు ఉండవేమో అని కొంతమంది డౌట్.
ఆఫీస్ చేస్తారు కదా, అందుకే.
కొమ్ములు ఉంటాయి, కొమ్ములు లేకుండా కూడా ఉంటాయి. సో ఈ రంగును బట్టి మనం ఓలిస్టర్ అని చెప్పొచ్చు. ఈ రంగు ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూస్తే ఓలిస్టర్ జాతిలో మనం చెప్పడం ఏమంటే ప్యాచీలు తక్కువ ఉంటాయి, కలర్ అయితే ఈ రంగు అయితే ఉంటుంది అనమాట. సో దీన్ని కూడా ఓలిస్టర్ చెప్తాను. ఇది కూడా భారీ సైజ్ అండి. ఈ ఆవుల్లో మనం చూపించే వీడియోలో అంతా బిగ్ సైజ్, భారీ సైజ్ ఆవులు. నా ఎన్నో ఈత అన్న ఇదే? రెండో ఈత. ఒక ఈత అయింది, రెండో ఈత. ఇప్పుడు సూలా లేదా పాలు పాలుందా? సూలు. ఎన్ని నెలలు సూలు అనేది?
ఇంకా పది పడుతుంది ఈయనకి.
ఇంకా పది రోజులు, పది పదిహేను రోజులు అనుకుందాం. ఎన్ని ఎన్ని పాలు ఎన్ని ఇచ్చిందన్నా ఇంతకుముందు?
పదమూడు పదమూడు వచ్చింది.
పదమూడు పదమూడు వచ్చింది. ఫ్రెండ్స్ చూస్తే ఇప్పుడు సూలుగా చెప్తున్నాడు పది పదహైదు రోజులు ఈంతుందని చెప్తాను అనమాట. సో ఒక నాలుగైదు రోజులు ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. పదమూడు లీటర్గా పాలు చెప్పారండి. ఇప్పుడు ఇంతకుముందు ఈత పిండుకోండి పాలు అనమాట. పదమూడు లీటర్ పదమూడు లీటర్గా చెప్తారు. సో రోజుకి ఇరవై ఆరు లీటర్లుగా చెప్తాను అనమాట దీంట్లో చెప్పడం. సైజు కూడా బిగ్ సైజ్ ఆవు. నా ధర ఏం చెప్పారన్నా?
ఒకటి
లక్ష పదివేల రూపాయలు చెప్తారు. తగ్గింపు అనేది ఉంటుంది. ఏమాత్రం తగ్గిస్తారన్నా?
ఒక ఐదు వేలు తగ్గిస్తాం.
ఒక ఐదు వేలు తగ్గిస్తారు. ఓకే, అదే ఫ్రెండ్స్ అయితే లక్ష పదివేల రూపాయలు అయితే చెప్తున్నాడు. కాస్త తగ్గింపు అనేది ఒక ఐదు వేల వరకు అయితే తగ్గింపు అనేది ఉంటుంది అని చెప్తున్నమాట. ఈ ఆవునైతే చెప్పడం అనమాట. సో ఫర్దర్గా మీరు ఆవునైతే చూసుకోవచ్చు. పెద్ద సైజ్ ఆవు ఇది కూడా అంతా కూడా. సో మనం ఈ ఈ మార్కెట్లో మొత్తం కూడా బిగ్ సైజ్ అయితే ఆవులు అయితే వచ్చినాయి అనమాట. సో దాని తర్వాత చూద్దాం, ఇంకా మనకు మంచి క్వాలిటీలో ఉండే ఆవులు అయితే చూసుకుందాం అనమాట. అన్నా వీడియో తీసుకుందనా?
తీసుకో.
ఇది ఏమన్నా ఏం జాతి ఇది? హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇది హెచ్ఎఫ్ ఆవు చెప్తానండి. ఇది మీడియం సైజ్ అండి. కాస్త ఇప్పుడు ఇందాక చూపించిన ఆవుల్లో కాస్త చిన్నదిగా ఉంది అయితే, ఇదైతే మీడియం సైజ్గా ఉంది. సో చిన్నదైతే చిన్న సైజ్ చిన్నదంటే ఇప్పుడు ఏమన్నా ఇంకా మళ్ళీ ఇంకా సైజ్ వచ్చే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే తొలి ఈత అట్లయితే కొంచెం చిన్నగా ఉంటాయి, రెండో ఈత మూడో ఈతగా పెరిగే అవకాశం అయితే ఆవు కూడా సైజ్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఏం చెప్తారు, ఏమి పాలు అనేది కనుక్కుందాం. నా ఎన్నో ఈత ఇది?
ఫస్ట్
తొలి ఈత ఇంకా ఏంలా అదే అనమాట మ్యాటర్ చూస్తే తొలి ఈత అనమాట.
లేదు.
సో దానివల్ల అయితే కొంచెం చిన్నదిగా ఉంది. ఒక్క ఈత ఈనిన తర్వాత రెండో ఈత మూడో ఈతకు ఆవు అయితే సైజు ఖచ్చితంగా భారీ వచ్చే అవకాశం అయితే ఉందనమాట. చూస్తే హెచ్ఎఫ్ అనమాట. తొలి ఈత సూలుగా ఉన్నట్టుంది. ఒకసారి పొద్దుగడ చూద్దాం. సూట్ ఆవుగా ఉన్నట్టుంది. ఎన్ని నెలలు ఏమనుకుందాం? ఎన్ని నెలలు సూలనా?
ఇంక ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు. ఇంకా నెల రెండు నెలలు ఇంత అనమాట. ఏం చెప్పారన్న ధర?
ఇంక నెలలో ఎంత?
నెల డెబ్బై చెప్పారు.
డెబ్బై చెప్పా.
పాలు ఏమన్నా దీనికి ఎట్లా పాలు ఎన్ని ఎన్ని చెప్తారన్నా?
ఎట్లా తొలి ఎవరు చెప్పరు.
తొలి అంటే దీని అమ్మ మీ దగ్గర ఉంటే ఒకవేళ ఉంచినా వస్తుంది కదా, ఎన్ని పిండింది?
పది పిండింది. పది.
పూటకు పది పిండింది. ఫ్రెండ్స్ చూస్తే దీని అయితే ఇదైతే పూటకు దీని వారసత్వంలో దీని అమ్మ దగ్గర పది లీటర్ పాలు పిండింది అని చెప్తాను అనమాట. సో ఇదైతే తొలిచూరు ఆవు అనమాట. సో పాలు కాస్త తగ్గే అవకాశం ఉంది. దీని అమ్మ పది ఇచ్చినప్పుడు ఇది ఒక ఎనిమిది తొమ్మిది ఇవ్వచ్చు, లేదంటే పది కూడా ఇవ్వచ్చు అనమాట. ఒక ఈత తక్కువ ఇచ్చినా రెండో ఈతలో పెరిగే అవకాశం అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి సెవెంటీ థౌసండ్ అయితే చెప్తాను అండి. చెప్పడం వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. డెబ్బై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు యావని చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. చెప్పింది ఫిక్స్డ్ రేట్, ఏది కూడా మనం ఎత్తుకునేది ఏదైనా కూడా ఐదు వేలు పదివేలు అనేది తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో అదే ఇప్పుడు మనం ఇంకైతే నెక్స్ట్ చూద్దాం. ఈ ఈ రో రో అంతా మొత్తం కూడా అన్ని బిగ్ సైజ్ ఆవులే చూడొచ్చు. ఒకసారి ఆవులన్నీ ఇక్కడ చూద్దాం. ఆవులు అయితే నాకు వీడియోలకి ఫోన్ ఛార్జింగ్ స్పేస్ సరిపోదు, కానీ వీడియోలు అయితే మామూలుగా ఉండదు. ఈరోజు అయితే చూడండి ఆవులన్నీ కూడా ఏ సైజులో అయితే ఉన్నాయో. సరే మనం లోపల పోదాం, కాస్త ఏం చెప్తారో ఏమి ధరలు అయితే కనుక్కుందాం. కాయనా అమ్మడానికేనా కొన్నారా? అమ్మడానికే. ఏమి జాతి ఏం జాతి అన్న ఇవి? ఓలిస్టర్. అది కూడా అంతేనా? అది ప్యాచ్ హెచ్ఎఫ్, అది ఓలిస్టరా? అది హెచ్ఎఫ్, ఇది ఓలిస్టర్. ఫ్రెండ్స్ చూస్తే ఈ రెండు చూడండి, ఈ రెండు భారీ సైజ్ ఆవులండి. ఇది వచ్చి హెచ్ఎఫ్, ఇది వచ్చి హోలిస్టర్ చెప్తాను. సో ఒకసారి ఆవులు నీట్గా చూద్దాం. ఏం చెప్తారు ధరలు? పాలు ఏమన్నా పూటకు పది ఈ ఆవు, ఇదే ఇది తొమ్మిది లీటర్లు. ఫ్రెండ్స్ చూస్తే ఇది వచ్చి భారీ సైజులో ఉంది. ఇది వచ్చి హెచ్ఎఫ్గా చెప్తాను, ప్యాచ్లు హెచ్ఎఫ్ అనమాట, బ్లాక్ అండ్ వైట్ వస్తుంది. సో పది లీటర్గా చెప్తానండి పాలు చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది దీనికి కూడా. సో ఫిక్స్డ్ రేట్ ఏమి కాదు, పది పూటకు పది లీటర్గా చెప్తాను. ఎన్నో ఈత అనేది? రెండో ఈత. ఒక ఈత అయింది, రెండో ఈత. పళ్ళు ఏమైనా ఉన్నాయా? నా ఆరు బళ్ళు. ఓకే ఓకే, ఆరు బళ్ళుగా చెప్తానండి. ఇంకా కడాలు అయితే వేయలేదనమాట. సో ఆరు బళ్ళు అయితే చెప్తాను. ప్రైస్ ఏం చెప్పారన్న? డెబ్బై రెండు వేలు చెప్తాను ప్రైస్. ఫ్రెండ్స్ చూస్తే సెవెంటీ టూ థౌజండ్ అయితే చెప్తానండి దీన్ని చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. డెబ్బై రెండు వేలు చెప్తాను అనమాట. సో డెబ్బై రెండు వేలు అదే తగ్గింపు ధర అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సైజు వచ్చేసరికి భారీ భారీ సైజ్ అనమాట. ఎన్ని రోజులు ఎనబద్ది?
ఇంకా వారం రోజులు.
వారం రోజులు పడుతుంది. వారం పది రోజుల్లో ఇంకా పొదుగు అయితే పెద్దది అవుతుంది. పొదుగు మంచిగా వస్తుంది అనమాట. సో పొదుగు అయితే లూజుగా ఉండదని కూడా చూపించాడు మనకి. డెబ్బై రెండు వేల రూపాయలు అయితే చెప్తాను అనమాట. సో తగ్గింపు ధర అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఎన్నో అవుతానా? ఇది ఇది రెండో అయితే. పాలు ఏమున్నాయి? తొమ్మిది లీటర్లు. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఎన్ని నెలలు చూలివే?
అదే ఈ వారం రోజులు అయినా.
వారం రోజులు ఎనబోద్ది. ఫ్రెండ్స్ చూస్తే రెండో ఈత దగ్గరలో వారం పది రోజుల్లో ఎనబోతుందని చెప్తాను అనమాట. పాలు వచ్చేసరికి తొమ్మిది తొమ్మిదిగా చెప్తున్నాడు, పూట తొమ్మిది అంటే పద్దెనిమిది లీటర్గా చెప్తున్నాడు. ధర ఏం చెప్పారన్న? అరవై ఏడు వేలు చెప్తున్నారు. ఫ్రెండ్స్ చూస్తే సిక్స్టీ సెవెన్ థౌసండ్ అయితే చెప్పారండి దీన్ని చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అరవై ఏడు వేల రూపాయలు చెప్పారు. దీని అయితే డెబ్బై రెండు వేల రూపాయలు చెప్పారు. సో తొమ్మిది లీటర్లు పది లీటర్లు అంటే పూటకి ఎటు ఎత్తుకున్నా కూడా పద్దెనిమిది నుంచి ఇరవై లీటర్లు వచ్చేట్టుగా చెప్తాను అనమాట. ఈ రెండు ఆవులు ఏ ఊరు నుంచి వచ్చారన్నా? ఎట్లుంది మార్కెట్? మీరు లోకలేనా? ఎట్లుంది ఈరోజు మార్కెట్లో ధరలు?
తక్కువనే ఉన్నాయి,
ధరలు డౌన్గానే ఉంటాయి. ఆవులు అయితే బాగానే వచ్చినాయి.
బాగున్నాయి,
మామూలుగా ఇంత మాత్రం వస్తాయి, ఇంకా ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటాయా?
ఇంకా ఎక్కువ వస్తాయి.
ఇంకా ఎక్కువగానే వస్తాయి. ఇప్పటికైతే ఈ రోడ్డుకి తక్కువ అంటావు. ఓకే, thank you అన్న, thank you so much. So అది అన్నా నెంబర్ చెప్దామా?
నంబర్ పెట్టాను, నంబరు
మీకు ఏం ఇబ్బంది ఏం లేదా? అంటే ఫోన్లు చేస్తారు దానికోసమని నెంబర్ తీసా.
లేదు, అంతా మాకేం లేదు.
ఓకే చెప్పండి అన్న.
Eight zero seven four nine zero double nine six five.
Eight zero seven four nine zero double nine six five. మీ పేరేనా?
Shahrukh.
Shahrukh, పుంగనూరే. Okay, number అయితే అన్న నెంబర్ అయితే వీడియోలు ఇచ్చినాను. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు జెన్యున్గా కావాలనుకుంటే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అయితే అన్న దగ్గర ఉంటుంది. మీరు నెంబర్ అయితే ఇచ్చిన వీడియోలో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు కాల్ చేసి మీకు కావాలంటే తీసుకోవచ్చు అనమాట.
ఇది కూడా మందే.
ఇది కూడానా? ఏం చెప్పారు? ఇది ఎన్నో అవుతావు?
ఇది రెండో అవుతావని.
రెండో అవుతావు. ఏం జాతి ఇది?
ఇది హెచ్ఎఫ్లో cross.
HF, HF cross. రెండో అవుతావండి, హెచ్ఎఫ్ క్రాస్గా చెప్తాను. అన్న దగ్గర అయితే ఇంకో ఆవు అయితే ఉందన్నమాట. సో ఎన్ని ఎన్ని నెలలు సూలన్నా ఇప్పుడు?
ఇది పది రోజులు పడుతుంది.
పది పదహైదు రోజులు ఇంతుందంట. ధర ఏం చెప్తానన్నా?
అది యాభై ఐదు వేలు చెప్తాను.
యాభై ఐదు వేలు చెప్తారు. ఫ్రెండ్స్ చూస్తే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తాను. ఎంత తగ్గిస్తారు మీరు చెప్పిన రేట్ల మీద?
ఒక నాలుగైదు వేలు తగ్గి.
ఒక నాలుగైదు వేలు తగ్గిస్తారు. ఓకే, అదే ఫ్రెండ్స్ అయితే అరవై ఐదు వేల రూపాయలు అయితే దీన్ని చెప్తాను. చెప్పడం వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒక ఐదు ఆరు వేల రూపాయలు అయితే నాలుగైదు వేలు అయితే ఆ విధంగా తగ్గిస్తాను అంటాను అనమాట. ఇది హెచ్ఎఫ్ క్రాస్. ఇది పది రోజులు ఇంతుంది అన్నట్టు. పూటకి పాలు దీనికి వచ్చే ఒక ఏడు ఎనిమిది లీటర్లు అట్లా అయితే చెప్తానండి. దీనిలో చెప్పడం కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చు. పూటకి ఎనిమిది లీటర్లా? ఎనిమిది లీటర్లు అంటే ఎనిమిది రెండు పదహారు, రోజుకి అయితే పదహారు లీటర్లు చెప్తానండి. సో ఇవన్నీ కూడా మనం చూసిన ఆవులన్నీ కూడా అన్నిట్లో కూడా బార్గింగ్ అనేది ఉంటుంది అని అయితే మనం చెప్పారనమాట. సో అదే ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియోలో ఈ పది ఆవులు అయితే మీకు డీటెయిల్గా అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా అయితే ఇంకా మంచి ఆవులు అయితే ఉన్నాయి. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కుందాం. అయితే మార్కెట్ అయితే భారీగా ఉందండి ఈరోజు. సో కాస్త ఇంత భారీగా ఉన్నా కూడా ఆవులు అయితే ఈ వారం తక్కువ అని చెప్పారు. ఇంకా ఎక్కువ అయితే ఉంటుంది, ఏ విధంగా అయితే ఉంటాయి అనేది మీరు ఎక్స్పెక్ట్ అయితే గెస్ చేసుకోవచ్చు అనమాట. సో దాని తర్వాత ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.